Hello friends, welcome to my channel S B K vibes.
గుడిలో శఠగోపం తల మీద ఎందుకు పెడతారో దాని రహస్యం ఏమిటి తెలుసుకుందామా?
శఠగోపం తల మీద పెట్టడం వల్ల భక్తులకు దైవ అనుగ్రహం, మానసిక ప్రశాంతత లభిస్తాయి. శఠగోపం అనేది విష్ణువు పాదాలకు ప్రతీకగా భావిస్తారు. దీనిని తలపై పెట్టడం ద్వారా భక్తులు దైవ సన్నిధిలో ఉన్న అనుభూతి పొందుతారు.
శఠగోపం తల మీద పెట్టడం వలన దైవ అనుగ్రహం ఎలా లభిస్తుందో తెలుసుకుందాం. శఠగోపం విష్ణువు పాదాలకు ప్రతీకగా భావించడం వలన దానిని తలపై పెట్టుకోవడం ద్వారా భక్తుడు దైవానికి మరింత చేరువవుతాడు, దైవ అనుగ్రహాన్ని పొందుతాడు. శఠగోపం తలపై పెట్టడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుందని నమ్ముతారు. శఠగోపంలోని లోహం రాగి, కంచు, వెండి ఒంటిలోని వేడిని బయటకు పంపి ఒత్తిడిని తగ్గిస్తుందని కొందరు నమ్ముతారు. శఠగోపం అంటే ఏమిటో తెలుసుకుందాం. శఠగోపం ఇది దేవాలయంలో భక్తులకు తీర్థ ప్రసాదాలు ఇచ్చిన తర్వాత వారి తలపై పెట్టి ఆశీర్వచనం ఇవ్వడానికి ఉపయోగిస్తారు. శఠగోపాన్ని శఠరి అని, శఠగోప్యము అని అని కూడా అంటారు. శఠగోప్యము అని ఎందుకు అంటారంటే శఠగోపం అనేది అత్యంత గోప్యమైనదిగా భావిస్తారు. దీన్ని తలపై పెట్టుకున్నప్పుడు భక్తులు తమ కోరికలను దైవానికి విన్నవించుకోవచ్చు. అయితే ఆ కోరికలు ఎవరికీ వినిపించకూడదు. ఇదండి గుడిలో శఠగోపం తల మీద ఎందుకు పెడతారో తెలుసుకున్నారు కదా. నాకు తెలిసింది చెప్పాను, ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.